చిన్నపిల్లలకి భోగి పండ్లు పోసేటప్పుడు పాడుకునే పాట పాడుకుందాం. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. రేగి పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములిచ్చే పళ్ళు. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములిచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. నారాయణుడే బదరీ వృక్షము చింతన విలయంగా, నారాయణుడే బదరీ వృక్షము చింతన విలయంగా, బదరీనాథుడి భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా, బదరీనాథుడి భక్తుల భోచి కోర్కెలు తీర్చంగా. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. బదరీ ఫలములు తలపై పోసి భాగ్యమునందంగా, బదరీ ఫలములు తలపై పోసి భాగ్యమునందంగా, బదరీనాథుని దీవెనలంది జన్మ తరించంగా, బదరీనాథుని దీవెనలంది జన్మ తరించంగా. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి మంటలు కొత్త పంటలు మిలమిలలాడంగా, భోగి మంటలు కొత్త పంటలు మిలమిలలాడంగా, రంగుల ముగ్గులు గొబ్బి పువ్వులు కలకలలాడంగా, రంగుల ముగ్గులు గొబ్బి పువ్వులు కలకలలాడంగా. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. సంబరాల సంకురాతిరి శోభను కొని రాగా, సంబరాల సంకురాతిరి శోభను కొని రాగా, పిల్లలు పెద్దలు ఊరు వాడ మోదము మలరంగా. పిల్లలు పెద్దలు ఊరు వాడ మోదములలరంగా. భోగి పండుగ చేద్దాము, రేగి పళ్ళను పోద్దాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములిచ్చే పళ్ళు. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములిచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి పండుగ చేద్దాము, రేగి పళ్ళను పోద్దాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. చిన్నపిల్లలకి భోగి పండ్లు పోసేటప్పుడు.